మరియు మిగతా member council members of Sangareddy Society for Sangareddy Security Council members అందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. సో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తెలంగాణలో చాలా వరకు ఉమెన్ సేఫ్టీ మీద, she teams మీద చాలా ఎంఫసిస్ అనేది పెరిగింది. సో దానిలో భాగంగా చాలా వరకు కార్పొరేట్ కంపెనీస్ కూడా, ఎస్పెషల్లీ కంపెనీస్ లైక్ న్యూల్యాండ్ ముందుకొచ్చి ఈ she shuttle services ఎక్కడైతే గ్రామాల్లో మన కనెక్టివిటీ లేదో అక్కడ వీళ్ళు వీళ్ళ own CSR, corporate social responsibility funds తోటి ఒక ఇంపాక్ట్ఫుల్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఇది it actually benefits the society. ఎవరైతే లేడీస్ వాళ్ళ సెక్యూరిటీ కోసం, సేఫ్టీ కోసం ఉంటుందో దాని గురించి ఇది పెట్టడం జరిగింది. So this is the second bus, I think it's the second bus from the Newland company, and the complete maintenance will be taken care by them. And as a part of Society for Sangareddy Security Council also, though it is newly created, so they are also actively participating in all the activities other than the company activities. So I really appreciate the Newland for coming forward for especially women safety program. So ఈ she shuttle service అనేది కూడా సంగారెడ్డి జిల్లాలో ఎవరైతే గాగిలాపూర్ నుండి జిన్నారం కంప్లీట్గా ఈ షటిల్ సర్వీస్ ఉంటుంది ఫ్రీగా. సో డైలీ ఎవరైతే చిన్న చిన్న పనులు చేస్తారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో, ఈవినింగ్ టైంలో వెళ్ళొచ్చినా కూడా వాళ్ళకి సేఫ్గా ఒక లేడీ హెల్పర్ కూడా ఉన్నారు. So she will take care and driver కూడా ఉన్నారు. Complete maintenance also will be taking care by them. So ఇవన్నీ కూడా ఇట్లాంటి ఎస్పెషల్లీ మైగ్రెంట్ లేబర్ మన దగ్గర ఉండే దగ్గర ఇట్లాంటివి పెట్టినప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది. So I really wholeheartedly congratulate Newland company and SSSC for coming forward and donating and maintaining this bus for the women of the Sangareddy. So I really congratulate and I just want to appeal all the public in those areas to utilize these services.
Sangareddy జిల్లాలో న్యూల్యాండ్ కంపెనీ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మరియు Sangareddy Society for Sangareddy Security Council భాగస్వామ్యంతో దాదాపు 34 లక్షల రూపాయల వ్యయంతో she shuttle bus ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన గుమ్మడిదల, జిన్నారం ఏరియాలో ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో గల రూట్స్ ఏది ఎక్కడైతే కనెక్టివిటీ లేదో ఆ రూట్స్లలో కూడా ఈ బస్ అనేది ప్రయాణికులు తీసుకుపోవడం జరుగుతుంది. మెయిన్గా ఉమెన్ అండ్ ఎవరైతే పిల్లలు చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో పీక్ అవర్స్లో అండ్ నైట్ టైంలో కూడా వాళ్ళ సేఫ్గా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు తీసుకుపోవడానికి ఈ బస్ని ఏర్పాటు చేయడం జరిగింది. న్యూలాండ్ కంపెనీ వారు వాళ్ళ యొక్క బిజినెస్ లాభాపేక్ష కాకుండా సొసైటీ కోసం కూడా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకొని, అది కూడా లోకల్ ఉమెన్కి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా అభినందనీయం. సో అలాగే దాంతోపాటు Society for Sangareddy Security Council కూడా రానున్న రోజుల్లో ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ అనే కొన్ని బైక్స్ కూడా స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. దాంతోపాటు దానిలో చాలామంది మన సంగారెడ్డి జిల్లాలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా అందులో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా ఓన్లీ ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా సొసైటీ సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా హెల్ప్ చేయాలి, ఒక safety and secure environment create చేయాలని సీసీటీవీ విధంగా కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ చాలా విషయాల్లో హెల్ప్ చేస్తున్నారు. సో న్యూలాండ్ కంపెనీ వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు చుట్టూ ఉన్న ఏరియాలో చాలా వరకు డెవలప్మెంట్ వర్క్స్ చేశారు. సో ఇంకా ఈ she shuttle బస్తో కూడా చాలా వరకు ఒక సేఫ్ జర్నీ ఏదైతే మన తెలంగాణలో మన ఉమెన్ సేఫ్టీకి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని మన సంగారెడ్డిలో కూడా అంతే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఈ బస్ అనేది చాలా మందికి యూజ్ అవుతుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కంపెనీలు కూడా మీ మీ ఏరియాలో పోలీసులకు ఉపయోగపడే విధంగా సీసీటీవీలు కానివ్వండి, ఇలాంటి she shuttle bus services కానివ్వండి, లేదా ఇంకా ఏ రకంగా పోలీసులకు అంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చే విధంగా మీరు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేపడితే కూడా అది ప్రజలకి అండ్ సంగారెడ్డిలో కూడా ఒక మంచి భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. And I once again congratulate the team of New Land, Raju garu and other team members and as well as SSC general secretary.